లోకల్ బాయ్ నాని గంగపుత్రుడు. ఈ పేరు వింటే టక్కున అందరూ గుర్తుపడతారు. యూట్యూబ్లో లోకల్ బాయ్ నానికి లక్షలాది మంది ఫ్యాన్స్ ఉన్నారు. లోకల్ బాయ్ నాని పేరుతో వీడియోలతో సోషల్ మీడియాలో మరింత ఫేమస్ అయ్యాడు. సముద్రంలో వేటకు వెళ్లి చేపలు ఎలా పడతారు, గంగపుత్రుల జీవన విధానంపై వీడియోలు షూట్ చేసి యూట్యూబ్లో రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాడు. మంచి వ్యూయర్షిప్ రావడంతో క్రమంగా వైజాగ్ ప్రాంతంలోనే కాదు ప్రపంచంలోనే తనకంటూ యూట్యూబర్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక్కడి వరకు బాగానే ఉంది. అయితే తాజాగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడంతో లోకల్ బాయ్ నానిపై కేసు నమోదై చివరికి అరెస్ట్ అయ్యాడు. తాజాగా ఈ బెట్టింగ్ యాప్స్ ఎవరూ ప్రమోట్ చేయడం లేదు. అయితే నాని ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తూ వీడియో పెట్టాడు. I P S officer Telangana R T C M D Sajjanar కూడా ఈ వీడియోను చూసి అతన్ని మందలించారు. అతనిపై ఒక కేసు నమోదు కావడంతో పోలీసులు లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేశారు. ఎవరికి రాని క్రేజ్ సంపాదించుకున్న లోకల్ బాయ్ నాని ఎందుకు అరెస్ట్ అయ్యాడు? గతంలో బోటులు కాలిపోయిన కేసులో నానిని ఎందుకు అనుమానించారు? అసలు ఈ లోకల్ బాయ్ నాని ఎవరు? అతని రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. జూలై ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన నాని యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాడు. ఇప్పటివరకు ఆరు వందల వీడియోలు అప్లోడ్ చేశాడు తన ఛానల్లో. ఇలా అభిమానులకు దగ్గరయ్యాడు. సుమారు two point two six million subscribers కూడా ఉన్నారు అతనికి. టిక్టాక్లో వీడియోలు అప్లోడ్ చేసే నాని క్రమంగా యూట్యూబ్ స్టార్గా ఎదిగాడు. నాని పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరి పదమూడున విశాఖలోని భీమునిపట్నం దగ్గర చిన్ననాగమయ్య పాలెంలో జన్మించాడు. ఈ గ్రామం సముద్రానికి దగ్గరగా ఉంటుంది. అతని పూర్తి పేరు వాసుపల్లి నాని. విశాఖపట్నం సిటీకి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. నానిది మధ్యతరగతి కుటుంబం. తండ్రి మత్స్యకారుడు, తల్లి గృహిణి. నానికి అన్నయ్య, అక్క, చెల్లి ఉన్నారు. నాని అన్నయ్య కూడా పెద్దగా చదువుకోలేదు. తన తండ్రితో కలిసి సముద్రంలో చేపల వేటకు వెళ్ళేవాడు. నాని వారి తల్లిదండ్రులకు మూడో సంతానం. నాగమయ్య పాలెం నుంచి ఉపాధి నిమిత్తం కుటుంబం అంతా విశాఖ వచ్చేశారు. ఫిష్ హార్బర్లో పనిచేసుకునేవారు. చిన్న రేకుల షెడ్లో కుటుంబం అద్దెకు ఉండేది. ఇక నాని రెండో తరగతి వరకు చదువుకున్నాడు. తర్వాత ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువుకోలేదు. చిన్న వయసు నుంచే చిన్న చిన్న పనులకు వెళ్ళేవాడు. అదే హార్బర్లో వాచ్మెన్ డ్యూటీ కూడా చేశాడు కొంతకాలం. చేపలు తూకం వేయడం, అలాగే లోడింగ్, అన్లోడింగ్ ఇలా హార్బర్లోనే రోజు ఏదో ఒక పనికి వెళ్ళేవాడు. అలా పనికి వెళ్ళిన సమయంలో వచ్చే డబ్బులని తల్లిదండ్రులకు ఇచ్చేవాడు. నాని ఇంట్లో ఎవరూ చదువుకోలేదు. తన చెల్లి ఐషు మాత్రం ఇంటర్ చదువుకుంది. ఇక నాని ఇలా పని చేసుకుంటున్న సమయంలో తన ఇంటి పక్కన ఉండే ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆమె కూడా నానిని ఇష్టపడింది. కానీ అమ్మాయి పేరెంట్స్ నానితో పెళ్లికి ఒప్పుకోలేదు. నాని కుటుంబం పేదవారు కావడంతో పెళ్లికి ఒప్పుకోలేదు. దీంతో ఆ అమ్మాయికి దూరంగానే ఉండిపోయాడు నాని. ఇలా ఆమె దూరం అవ్వడంతో నాని ఎంతో బాధపడ్డాడు. చివరికి ఈ సమయంలో సోషల్ మీడియాలో ఎంటర్ అయ్యాడు. టిక్ టాక్ యాప్ పరిచయం అయింది స్నేహితుల ద్వారా. అయితే వీడియోలు చూడడం తెలుసు కానీ ఎలా వీడియోలు తీసి అప్లోడ్ చేయాలనే తెలియదు నానికి. దీంతో అతని సోదరుడు రాజు సహాయంతో వీడియోలు తీస్తూ వాటిని టిక్ టాక్ యాప్లో అప్లోడ్ చేసేవాడు. టిక్ టాక్లో వైజాగ్ నాని మోడల్ అని టిక్ టాక్ అకౌంట్ క్రియేట్ చేసుకుని రోజు వీడియోలు పెట్టేవాడు. ఇవి చాలామందికి నచ్చి మంచి ఫాలోయింగ్ పెరిగింది. లక్షలాది వ్యూస్ వచ్చేవి.
ఇక అక్కడి నుంచి నాని నుంచి లోకల్ బాయ్ నానిగా మారిపోయాడు. కొద్ది నెలలకు టిక్టాక్ యాప్ బ్యాన్ అయింది. తర్వాత యూట్యూబ్లోకి ఎంటర్ అయ్యాడు. అక్కడ లోకల్ బాయ్ నాని అనే పేరుతో కొత్త ఛానల్ పెట్టుకుని వీడియోలు అప్లోడ్ చేసేవాడు. గంగపుత్రుడిగా మరింత పేరు వచ్చింది. చేపల వేట ఎలా ఉంటుంది, సముద్రంలో ఎన్ని రోజుల ప్రయాణం, అక్కడ మధ్యలో ఏం ఆహారం తీసుకుంటాం, బోట్లో నెల రోజుల పాటు సముద్రంలో ప్రయాణం, ఇవన్నీ వీడియోలు తీసి తన ఛానల్లో పెట్టేవాడు. అప్పటి వరకు అలాంటి వీడియోలు ఎవరూ పెట్టకపోవడంతో అందరికీ విపరీతంగా నచ్చేవి. ఇవన్నీ చాలా కొత్తగా అనిపించడంతో ఎంతోమంది ఫాలో అయ్యేవారు. అతని వీడియోలకి మిలియన్ల వ్యూస్ వచ్చాయి. తను ప్రేమించిన అమ్మాయి తల్లిదండ్రులతో చివరికి మాట్లాడి పెళ్లికి ఒప్పించి శివానీని రెండు వేల ఇరవై రెండులో వివాహం చేసుకున్నాడు. హార్బర్లో వచ్చే డబ్బుతో పాటు యూట్యూబ్లో వచ్చే డబ్బులతో సొంత ఇల్లు, కారు కొనుక్కున్నాడు. చాలామంది యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చాడు. బిగ్ బాస్ కంటెస్టెంట్లని కలిశాడు. అయితే తనకి టాటూలంటే ఇష్టం. ఎలాగో తాను ఉద్యోగం చేయను కాబట్టి ఒంటిపై చాలా టాటూలు వేయించుకున్నాడు నాని. నానికి నటనంటే చాలా ఇష్టం. సినిమాల్లో ఓ చిన్న రోల్ అయినా చేయాలని అతని కోరిక. తనకు జూనియర్ ఎన్టీఆర్ అంటే అభిమానం. తనకు ఎవరైనా విలన్ రోల్ ఇచ్చినా చేస్తానంటాడు నాని. ఈటీవీలో రెచ్చిపోదాం బ్రదర్ అనే షోలో కూడా పార్టిసిపేట్ చేశాడు. తన వీడియోలను తెలుగు ఫ్యాన్స్తో పాటు సౌత్లో చాలామంది చూస్తారు. విదేశాల్లో సెటిల్ అయిన చాలామంది తెలుగువారు కూడా చూస్తారు. Local boy Nani mister villain గంగపుత్రుడని అతని అభిమానులు పిలుస్తారు. ఇరవై రెండు లక్షల మంది ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్గా ఉన్నారు యూట్యూబ్లో. అయితే కొంతకాలం క్రితం అర్ధరాత్రి విశాఖ షిప్పింగ్ హార్బర్లో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం విశాఖతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. ఈ ప్రమాద ఘటన వార్తల్లో లోకల్ బాయ్ నాని పేరు కూడా బాగా వినిపించింది. సాధారణంగా హార్బర్లో మత్స్యకారులు తమ బోట్లన్నిటికీ లంగర్లు వేసి ఉంచుతారు. మూడు రోజుల క్రితం సముద్రంపై వేటకు వెళ్లిన బోట్లు కూడా ఆదివారం సాయంత్రానికి తీరానికి చేరాయి. అర్ధరాత్రి తర్వాత ఒక పడవలో నుంచి మంటలు చెలరేగాయి. అలా మెల్లిగా మంటలు మిగిలిన చోట్లకు అంటుకుని అరవైకు పైగా బోట్లు అగ్నికి ఆహుతయ్యాయి. ఓ బోట్లో ఒక్కసారిగా చెలరేగిన మంటలు అవి కాస్త అలా వ్యాపించి అరవై బోట్లు కాలిపోయాయి. ఈ అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో బోట్లలో లక్షలు విలువ చేసే మత్స్య సంపద ఉంది. YouTuber లోకల్ బాయ్ నానిని అప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి విచారించారు. రాత్రి సమయంలో తన స్నేహితులకు బోట్లో పార్టీ ఇచ్చాడని, ఆ పార్టీ తర్వాత ఈ అగ్ని ప్రమాదం జరిగిందని, అందులోనూ ఈ ప్రమాదాన్ని లోకల్ బాయ్ నాని మొత్తం వీడియో తీసి తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ కూడా చేశాడని, దీంతో ఇది సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అయితే ఈ ప్రమాదానికి కారణం నాని అనే ఆరోపణలు ఆనాడు వచ్చాయి. కానీ తర్వాత పూర్తి విచారణతో అతని నిర్దోషం తేలింది. తాజాగా ఇప్పుడు మరో వివాదంలో చిక్కుకున్నాడు నాని. ఆన్లైన్ బెట్టింగ్, రమ్మీ యాప్లు ప్రమోట్ చేయొద్దని ఎంత చెబుతూ ఉన్నా కొందరు ఇన్ఫ్లుయెన్సర్లు మాత్రం మాట వినడం లేదు. ఇలానే ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసి వీడియో పెట్టాడు లోకల్ బాయ్ నాని. దీన్ని చూసినటువంటి తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అతనికి వార్నింగ్ ఇచ్చారు. మీరు చేసే ప్రమోషన్స్తో డబ్బులు వస్తాయనే ఆశతో యువత తప్పుడు మార్గం పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటివి చేస్తే కేసులు పెట్టాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఇక YouTuber లోకల్ బాయ్ నాని ఈ మధ్యకాలంలో ఓ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తూ వీడియో రిలీజ్ చేశాడు. అందులో ఓ మహిళ వచ్చి ముప్పై వేల రూపాయలు అడుగుతుంది.
ఏమీ ఆలోచించకుండా నాని నలభై వేలు ఇస్తాడు. ఆమె ఆశ్చర్యపోయి ముప్పై వేలు అడిగితే నలభై వేలు ఇవ్వడమేంటని, ఎలా వస్తున్నాయని అడుగుతుంది. నేను ఒక ప్లాట్ఫామ్లో గేమ్స్ ఆడుతూ సంపాదిస్తున్నానని, చాలామందికి సలహాలు కూడా ఇస్తున్నానని చెప్పుకువస్తాడు. ఇప్పుడు కావాలంటే నాకు కావాల్సినంత డబ్బు వస్తుందని కూడా చెప్తాడు ఆ వీడియోలో. ఈ వీడియో చూసిన సజ్జనార్ సీరియస్ అయ్యారు. సోషల్ మీడియాలో నాని వీడియో పెట్టి వార్నింగ్ ఇచ్చారు. ఇక మీరు డబ్బు సంపాదించుకోవాలంటే అనేక మార్గాలు ఉన్నాయి. ఇవేం దిక్కుమాలిన పనులు? మీ టాలెంట్ను ఇతర రంగాల్లో ఉపయోగించుకుని సంపాదించుకోవడంలో తప్పులేదు. ఇలా చేస్తే మిమ్మల్ని సమాజం హర్షించదు. ఇలాంటి పనుల ద్వారా ఎంతోమందిని బెట్టింగ్ భూతానికి బానిసలు చేయడం ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించండి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లమని మేమేం చేసినా నడుస్తుందనే భ్రమలో ఉండకండి. చట్ట ప్రకారం మీకు శిక్షలు తప్పవని గుర్తుంచుకోండి. ఇప్పటికైనా సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు ఆపండి అంటూ సీరియస్గా హెచ్చరించారు సజ్జనార్. సజ్జనార్ ఒక్కరే కాదు, సోషల్ మీడియాలో చాలామంది నాని చేసిన వీడియోపై కామెంట్లు పెట్టారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పారు. దీంతో రిలీజ్ అయిన నాని మరో వీడియో పెట్టాడు. తాను చదువుకోలేదని, డబ్బులు వస్తాయంటే ఏదో తెలియక చేశానని అంగీకరించాడు. తన వల్ల ఇంత ప్రమాదం జరుగుతుందని ఊహించలేదని చెప్పుకొచ్చాడు నాని. భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ కాకుండా చూసుకుంటానని సజ్జనార్ సార్కు మాట ఇచ్చాడు. మిగతా వాళ్ళు కూడా ఇలాంటివి చేయొద్దని హితవు పలికాడు. నాని రియాక్షన్పై కూడా సజ్జనార్ స్పందించారు. తన మాట విని తప్పు తెలుసుకుని రిలీజ్ అయినందుకు నానిని అభినందించారు. ఆ వీడియో కూడా సజ్జనార్ పోస్ట్ చేశారు. బెట్టింగ్ యాప్లు, రమ్మీ యాప్లు ప్రమోట్ చేసి యువత జీవితాలతో ఆడుకోవద్దని సజ్జనార్ మరోసారి యువతకు చెప్పారు. ఇలాంటివి ప్రమోట్ చేయొద్దని ఇన్ఫ్లుయెన్సర్లను కోరారు. ఇక local boy Nani betting apps promotion చేయడంతో అతన్ని నమ్మి మోసపోయిన బాధితుడు కుమార్ రెడ్డి అనే వ్యక్తి విశాఖ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేశారు. పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ముఖ్యంగా సజ్జనార్ మాటలతో అలర్ట్ అయిన పోలీసులు ఇప్పుడు బాధితుడు కంప్లైంట్ ఇవ్వడంతో నానిని అరెస్ట్ చేశారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు కుటుంబాలను బలి తీసుకుంటున్నాయి. యువకులతో పాటు ఉద్యోగులు వాటి బారిన పడుతున్నారు. అదే పనిగా బెట్టింగ్ చేస్తూ ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ ఉన్నదంతా పోగొట్టుకుంటున్నారు. తద్వారా అప్పుల ఊబిలో కోరుకుపోయి ఆత్మహత్యలు చేసుకుంటూ కుటుంబ సభ్యులకు తీరని శోకాన్ని మిగుల్చుతున్నారు. ఈ బెట్టింగ్ యాప్లతో డబ్బులు పోగొట్టుకున్న వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ముందు వరుసలో ఉన్నాయి. ఇటీవల కాలంలో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వీడియోలు పెడుతూ ఫేమస్ అయిన వారు డబ్బు కోసం ఇలా కకృతిపడి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు. అమాయకపు యువకుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇది YouTuber local boy Nani real story. ఈ బెట్టింగ్ యాప్స్పై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేవారిని ఎలా అరికట్టాలో కూడా మీ విలువైన సూచనగా, అభిప్రాయంగా కామెంట్లో తెలియచేయండి.